Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మనం ఏంటంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఉన్నట్టుగా మనం దానిని ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టుగా మనకైతే తెలుసు కదా. సో మరి దాని గురించి గ్యాస్కి సంబంధించి గ్యాస్ సిలిండర్ తీసుకున్న తర్వాత డబ్బులైతే అకౌంట్లో పడటం లేదని ఇప్పుడు ఒక ప్రాబ్లం అయితే క్రియేట్ అవుతుందని చాలామంది అయితే బాధపడుతున్నారు కదా. సో దాని గురించి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మరి అవి ఎందుకు మన అకౌంట్లో మనీ ఎందుకు పడడం లేదు, ఎందుకు క్రెడిట్ అవ్వడం లేదు, క్రెడిట్ అవ్వకపోవడానికి కారణాలు ఏంటి అనేవి ఈరోజు మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్తాను. సో ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు కూడా దాన్ని అన్నింటినీ కూడా క్లియర్గా తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అండ్ మీకు దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. So Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ను ఉచితంగా పంపిణీ చేసే పథకాన్ని ప్రారంభించిన సంగతి అయితే మనందరికీ తెలుసు. ముందుగా డబ్బులు చెల్లిస్తే తర్వాత లబ్ధిదారుల ఖాతాల్లో నగదును జమ చేస్తూ వస్తుంది. సో ఇప్పటి వరకు కోటి మంది వరకు గ్యాస్ సిలిండర్ను ఉచితంగా పొందినట్లు అధికారులు తెలిపారు. మరికొందరు గ్యాస్ సిలిండర్ కోసం బుక్ చేసుకున్నారు. దీపం 2 పథకం కింద అమలు చేసే ఈ స్కీమ్లో కొందరికి డబ్బులు తమ అకౌంట్లో జమ కావడం లేదన్న ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపై టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండడం లేదని కూడా సో మనకి చెప్పడం జరుగుతోంది. అందుకే అధికారులు డబ్బులు తమ అకౌంట్లో పడని వారు సింపుల్గా ఇలా చేయాలని సూచిస్తున్నారు. మరి దాని గురించి ఏంటనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో 2024 నవంబర్ 1 నుంచి దీపం 2 పథకాన్ని ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఏడాదికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయనుంది. ఉచితంగా పంపిణీ చేయడంతో ఎక్కువ మంది లబ్ధిదారులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. తెలుపు రంగు రేషన్ కార్డు పేదలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీపం పథకం 2 పథకం కింద ఒక్కో లబ్ధిదారుడికి ఏడాదికి 2452 రూపాయలు రాయితీ వస్తుంది. ఏడాదిలో 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున తొలి విడతగా 2025 మార్చి 31 వరకు ఉచిత సిలిండర్ బుక్ చేసుకునే వీలు కల్పించారు. కానీ సాంకేతిక సమస్యలు, లబ్ధిదారుల వివరాల నమోదులో చిన్న చిన్న తప్పులతో లబ్ధిదారులకు రాయితీ డబ్బులు రావడం లేదని అధికారులు అయితే తెలిపారు. సో మరి అలా రావడానికి కారణాలు ఏంటో ఇప్పుడు క్లియర్గా నేను చెప్తాను. సో మీరు కూడా తెలుసుకోండి. అయితే డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో పడకపోవడానికి కారణం ఈకేవైసీ చేయించుకోకపోవడం అని అధికారులు చెబుతున్నారు. అలాగే వారికి ఎక్కువగా విద్యుత్ బిల్లులు వచ్చినా డబ్బులు పడవని అంటున్నారు. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డును లింక్ చేయకపోయినా ఒక తెలుపు రంగు కార్డుపై 2 గ్యాస్ కనెక్షన్లు ఉన్నా ఆ అకౌంట్లో డబ్బులు పడవని తెలిపారు అధికారులు. వీటిని అధిగమిస్తే లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడతాయని అధికారులు తెలిపారు. 1967 1967 టోల్ ఫ్రీ నంబర్కు చెప్పినా వెంటనే పరిష్కరించేందుకు అధికారులు సిద్ధంగా ఉంటారని, ప్రభుత్వ ఉద్యోగులైన కారు కలిగి ఉన్న 300 యూనిట్లకు పైగా విద్యుత్ను నెలవారీ వినియోగించిన అటువంటి వారికి డబ్బులు జమ కావు, వారికి ఈ పథకం వర్తించదని అధికారులు చెప్తున్నారు. అందుకే లబ్ధిదారులు ఇలాంటి చిన్న చిన్న తప్పులు లేకుండా సరిచేసుకోవాలని సూచిస్తున్నారు. సో ఇప్పుడు అర్థమైంది కదండి, మనీ ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వడం లేదు, ఎందుకు మన అకౌంట్లో పడడం లేదు, క్రెడిట్ అవ్వట్లేదు అనేది. సో వెంటనే వీటిలలో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా వెంటనే క్లియర్ చేసుకోండి, సో that మీకు కూడా మనీ అయితే క్రెడిట్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వారికి వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.